ಪರ್ವಕಾಲದಲ್ಲಿ ತೆಲಂಗಾಣ, ಆಂಧ್ರ, ಕರ್ನಾಟಕ, ಮಹಾರಾಷ್ಟ್ರ ಪ್ರಾಂತ ಪ್ರದೇಶಗಳಿಂದ ಹೆಚ್ಚಿನ ಸಂಖ್ಯೆಯಲ್ಲಿ ಭಕ್ತರು ಪಾಲ್ಗೊಂಡಿರುವಂಥದ್ದು ಮತ್ತೊಂದು ವಿಶೇಷವಾಗಿದೆ. ತೆಲಂಗಾಣ ರಾಜ್ಯದ ಕೊನಲೋಪಾಕ ಸ್ವಯಂಭೂ ಸೋಮೇಶ್ವರ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಸಂಯೋಜಿಸಿದಂಥ ಜಗದ್ಗುರುಗಳವರ 68ನೇ ವರ್ಷದ ಜನ್ಮ ದಿನೋತ್ಸವ ಪವಿತ್ರ ಸಮಾರಂಭದಲ್ಲಿ ಪಾಲ್ಗೊಂಡಿರುವ ಶಿವಯೋಗಿ ಸ್ವರೂಪರು, ಪೀಠಾಭಿಮಾನಿಗಳು ಆದಂಥ ಎಲ್ಲ ಮಠಗಳ ಶ್ರೀಗಳವರೇ, ಪವಿತ್ರ ಸಮಾರಂಭವನ್ನು ಜ್ಯೋತಿ ಬೆಳಗಿಸಿ ಉದ್ಘಾಟಿಸಿದಂಥ ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯದ ವೈದ್ಯಕೀಯ ಶಿಕ್ಷಣ ಮತ್ತು ಕೌಶಲ್ಯಾಭಿವೃದ್ಧಿ ಸಚಿವರಾದಂಥ ಸನ್ಮಾನ್ಯ ಶ್ರೀ ಡಾಕ್ಟರ್ ಶರಣಪ್ರಕಾಶ್ ಪಾಟೀಲ್ರವರೇ, ಚಂದ್ರ ಜ್ಞಾನಾಗಮ ತೆಲುಗು ಅಪೂರ್ವ ಕೃತಿಯನ್ನು ಬಿಡುಗಡೆ ಮಾಡಿದಂಥ ಕರ್ನಾಟಕ ಸರ್ಕಾರದ ವಿಜ್ಞಾನ, ತಂತ್ರಜ್ಞಾನ ಮತ್ತು ಸಣ್ಣ ನೀರಾವರಿ ಖಾತೆ ಸಚಿವರಾದಂಥ ಸನ್ಮಾನ್ಯ ಶ್ರೀ ಎನ್.ಎಸ್. ಬೋಸರಾಜರವರೇ, ಆಲೇರು ಕ್ಷೇತ್ರದ ಶಾಸಕರಾದ ಬಿರ್ಲಾ ಐಲಯ್ಯನವರೇ, ಭುವನಗಿರಿ ಕ್ಷೇತ್ರದ ಶಾಸಕರಾದ ಅನಿಲ್ ಕುಮಾರ್ ರೆಡ್ಡಿಯವರೇ, ವೀರಶೈವ ಸಮಾಜದ ಧುರೀಣರಾದಂಥ ಹೈದರಾಬಾದಿನ ವೀರ ಮಲ್ಲೇಶ್ ಮತ್ತು ಅವರ ಎಲ್ಲ ಒಡನಾಡಿಗಳವರೇ, ಪಾಲ್ಗೊಂಡಿರುವ ಸಮಸ್ತ ಧರ್ಮಾಭಿಮಾನಿಗಳೇ, ಸೋಮೇಶ್ವರ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಜನವರಿ 3ನೇ ತಾರೀಕಿನಿಂದ 7ನೇ ತಾರೀಕಿನವರೆಗೆ 5 ದಿನಗಳ ಕಾರ್ಯಕ್ರಮ ಈ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಸಂಘಟಿಸಿರುವಂಥದ್ದು ತಮ್ಮೆಲ್ಲರ ಗಮನದಲ್ಲಿ ಇರುವಂಥದ್ದಾಗಿದೆ. ಜನ್ಮದಿನೋತ್ಸವ ಆಚರಣೆ ಹಿನ್ನೆಲೆಯಲ್ಲಿ ಹಲವಾರು ವರ್ಷಗಳಿಂದ 5 ದಿನಗಳ ಕಾರ್ಯಕ್ರಮ ಈ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಮಾಡಿಕೊಂಡು ಬರ್ತಾ ಇದೆ. ಆದರೆ ಈ ವರ್ಷದ ಕಾರ್ಯಕ್ರಮ ವಿಶೇಷವಾದಂಥ ಕಾರ್ಯಕ್ರಮವಾಗಿ ಹೊರಹೊಮ್ಮಿರುವಂಥದ್ದು ನಿಮ್ಮೆಲ್ಲರ ಭಕ್ತಿಯ ಶಕ್ತಿಯ ಪ್ರತೀಕವಾಗಿದೆ ಹೊರತು ಬೇರೇನೂ ಕೂಡ ಅಲ್ಲ.
దాని మఠానికి అన్ని బ్రహ్మాండంగా ఒక నేషనల్ ఇంటిగ్రేషన్ అంటారు కదా, రాష్ట్రీయ భావైక్యత ఎక్కడైనా ఉంటే అది ఇక్కడ ఉంది. అన్ని జాతి, అన్ని సమూహ, అన్ని కులాలకి ఒక క్షేత్రం ఏమిటంటే సోమేశ్వర క్షేత్రము. ఈ మాదిరిగా ఎక్కడ కూడా జగత్తంలో లేదు, కాశీలో లేదు, మళ్ళా మధ్యప్రదేశ్ కూడా లేదు, ఎక్కడా లేదు, అది ఓన్లీ ఇక్కడ ఉంది. ఆ ఎటువంటి సౌభాగ్యం మీకు దొరికింది. శరణప్రకాష్ గారికి కూడా చెప్పేశాం, నిన్న ఈశ్వర ఖండ్రేజీ కూడా వచ్చేసిండ్రు, అవరికి కూడా చెప్పేశాం. మీరు అందరూ కలిసి, భోసరాజు కూడా ఇక్కడే ఒక 5 మినిట్స్లో వచ్చేస్తారు. మీరందరూ ఒక మంచి ప్రాజెక్ట్ చేసేసాం మేము. ఆ ప్రాజెక్ట్ మీకు ఇచ్చేస్తాం. సరే, రేవంత్ రెడ్డి గారికి మీరు తప్పకుండా కలిస్తే, డికే శివకుమార్ ఉన్నారు, ఆ ప్రాజెక్ట్ పూర్ణ అయిన తర్వాత శాంక్షన్ అయితే నేను తప్పకుండా అక్కడ వచ్చేసి, నేను మా ఫ్రెండ్ రేవంత్ రెడ్డి గారు వారి దగ్గర శాంక్షన్ తీసుకొని నేను కొలనుపాక వస్తాను, ఊరికి వస్తే అది నాకు కూడా అంత గౌరవం లేదు అన్నారు. ఎందుకంటే ఏ ఎలక్షన్లు కానీ నామినేషన్ చేస్తున్నప్పుడు ఫస్ట్ కొలనుపాక సోమేశ్వర క్షేత్రానికి నమస్కారం చేసి అక్కడ స్మరిస్తుకొని అప్లికేషన్ చేస్తారు. ఇంకొకటి, మంత్రి పద గ్రహణ చేస్తున్నప్పుడు కూడా సోమేశ్వర స్వామి మళ్ళీ జగద్గురు వారి యొక్క ఆశీర్వాదంతో నేను మంత్రి పదవి స్వీకారం చేస్తున్నానని వాళ్ళు చేసుకుంటారు. ఎటువంటి ఒక శక్తి మీ దాంట్లో ఉంది, మీ టీంలో ఉంది. దానికోసం మీ యొక్క పెద్ద జవాబుదారీ మీకు సోమేశ్వరుడే తెచ్చిండు. ఎందుకంటే ఏదైనా చేసుకోవాలని పరమ పూజ్య జగద్గురు వారికి చాలా, వాళ్ళకి తెలుగు రాదు, సమస్య అది. వీళ్ళకి చెప్పాలంటే ఎలా కన్విన్స్ చేయాలా తెలియదు, తెలిసడానికి పోతే కొంచెం మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ ఎక్కడ.
సర్పంచ్ గారికి తెలుసు. మేమేం చెప్పడానికి పోతే కర్ణాటక వాళ్ళు వచ్చేసి ఏం చేస్తారు, వీళ్ళకేం అధికారం, వీళ్ళదేం పని, మాదేం పని లేదు, కట్టడం పోవటం, భక్తులకి నివాసం కోసం చేయటమా. మేము ఒక్క సింగిల్ పైసా కూడా ఇక్కడి నుంచి తీసుకోపోవాలని ఏది కూడా ఇది లేదు. ఇక్కడ ఏదైనా చేయాలని అపేక్ష ఉంటుంది. మంచి వ్యవస్థ చేద్దాం. 4 కోట్ల వీరశైవులు కానీ ఎక్కువ భక్తులు కూడా ఇక్కడ వచ్చేస్తారు. మీ సమయంలో 5 ఇయర్స్ లోపట శ్రీ సోమేశ్వర కారిడార్ 18 మఠాలు, 18 ఆ మఠాలకి ఒక కేంద్రం చేస్తాం, కౌశల్య కేంద్రం. అది కౌశల్య మంత్రి డాక్టర్ గారి చేతులు కూడా ఉంటుంది. ఎటువంటి ఒక గాండ్ల మఠం ఉంది, ಮತ್ತೆ వేరే వేరే సమాజ మఠాలు ఉన్నాయి. వారి యొక్క కుల కసువుని ఇక్కడ మంచి ప్రతిబింబించే ఒక మంచి పని కారిడార్ చేద్దామని చెప్తూ.
తెలంగాణ రాష్ట్ర జంగమ సమాజం అధ్యక్షుని, అదేవిధంగా ఈ యొక్క చండికాంబ సమేత సోమేశ్వర మందిర అభివృద్ధి ట్రస్ట్కి ఒక సభ్యుని. అయితే ఈ జగద్గురుల వారు ఇది పరంపర, ఇది కొన్ని యుగాల నుంచి వస్తున్నటువంటి పీఠం. ఇది ఇక్కడనే వీరశైవ ధర్మము స్థాపించబడింది. ఈ సోమేశ్వర లింగం నుంచే ఈ యొక్క రేణుకాచార్యుల వారు ఉద్భవించి ఈ ధర్మాన్ని మొత్తం యావత్ ప్రపంచంలో ప్రచారం చేయడం జరిగింది. అయితే ఈ 10 సంవత్సరాల నుండి మా యొక్క ఈ జగద్గురు, ప్రస్తుతం ఉన్న జగద్గురుల వారు, రంభాపూర్ జగద్గురుల వారు దేశికేంద్ర శివాచార్య మహాస్వామి గారు ఇక్కడికి రావడము, అతని యొక్క జన్మదినము ఇక్కడనే 7 జనవరి రోజు జరుపుకోవడము, ఒక వారం నుంచి ఇక్కడనే ఉండి భక్తులకు ప్రవచనాలు, ధర్మ ప్రబోధం చేయడము, దీని అభివృద్ధికి ఎన్నో విధాల ప్రయత్నం చేస్తున్నారు. భగవంతుని దయ వలన ఇవాళ ఈ యొక్క యాత్రి నివాస నిర్మాణం చేయబడింది. మా వీరమల్లేష్ గారు, ఏరు విజయకుమార్ గారు, కోడప్ప గారు, ఇంకా చాలామంది కలిసి ఇప్పుడు మొదటి అంతస్తు కూడా ఆ యొక్క భవన నిర్మాణం జరుగుతున్నది. గుడికి కూడా దత్తాత్రేయ గారు ఉన్నప్పుడు 6 కోట్ల రూపాయలు ఆయన రికమెండ్ చేశాడు గుడికి శాంక్షన్ చేయమని. అది 6 కోట్లు చాలా లేట్ అయిపోయింది. ఈ యాదగిరిగుట్ట కంప్లీట్ అయిన తర్వాతనే అందులో నుంచి 2 కోట్లు ఇచ్చారు, ఇంకా 4 కోట్లు ఇవ్వవలసింది. దాంతో గుడి చాలా బాగా డెవలప్ అవుతుంది, భక్తుల యొక్క సంఖ్య పెరిగింది. ఇదంతా మేము వీరశైవ ధర్మాన్ని ప్రచారం చేయడానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నాము. ఈ విధంగా ఇక్కడ ధర్మాన్ని మనం నిలబెట్టగలుగుతాము. అందువల్లనే ఈ జగద్గురుల వారు రెగ్యులర్గా ఇక్కడికి రావడం జరుగుతున్నది.
ఈరోజు శ్రీ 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 రంభాపురి వీర సోమేశ్వర శివాచార్య మహాస్వామి వారి 68వ జన్మదినోత్సవంకి చాలా భారీ ఎత్తున కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు గత 5 రోజుల నుంచి కూడా 3వ తారీఖు నుంచి కూడా జగద్గురు గారు నిరంతరం నిరంతరం ఇక్కడ ఉండి పూజ చేస్తూ ఇక్కడ అంతా ధార్మిక సభ చేస్తూ మంచి అభివృద్ధి కోసము పాటుపడుతున్నారు. ఈ కార్యక్రమానికి మన స్థానిక ఆలేరు ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు మరియు భువనగిరి ఎమ్మెల్యే శ్రీ అనిల్ కుమార్ రెడ్డి గారు మరియు శరణు ప్రసాద్ పాటిల్ ఆరోగ్య శాఖ మంత్రులు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం వారు మరియు ఎన్ఎస్ బోసరాజ్ నీటిపారుదల శాఖ మంత్రులు గారు వారందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా జరిపినారు. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే పైన సోమేశ్వర దేవస్థానాన్ని అభివృద్ధి పదంలో ఎలా నడిపించాలి అనే ఆలోచనతోటి వీళ్ళందరినీ పిలిచి వీళ్ళతోటి సమావేశమై వీళ్ళ అభిప్రాయం తెలుసుకోవడం జరిగింది. ఏంటంటే మన సోమేశ్వర కారిడార్ నిర్మించాలని చెప్పి ఒక ఆలోచన ఉన్నది. దాన్ని మా జగద్గురు గారు కార్యరూపణం చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. దానికి వీరందరూ కూడా సహకరిస్తామని చెప్పి మాట ఇచ్చారు. కాబట్టి అది కూడా తొందరలోనే అవుతుంది. ఇక్కడ ఎంతమంది భక్తులు ఇప్పుడు యాత్రి నివాస్ అయినప్పటి నుంచి మన సోమేశ్వర దేవస్థానంకు యాత్రల తాకిడి కూడా చాలా పెరిగింది. ఎందుకంటే ఇక్కడ వసతి భోజనాలు నిరంతరము 365 రోజులు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తప్పనిసరిగా ప్రతి భక్తులకి కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చే భక్తులు కూడా ఎక్కువైనారు. కాబట్టి ఇవి జగద్గురు గారి ఆశీస్సులతో నడుస్తున్నది. ఇంకా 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 చాలా భారీ ఎత్తున నడవాలని చెప్పి కోరుకుంటున్నాను.